కార్తీక ద్వీపాలు వెలిగించడానికి స్వర వీళ్ళందరూ కూడా ద్వీపాలు తీసుకొని వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా స్వర కూడా ఆ కోనేటి దగ్గరికి ద్వీపాలు పట్టుకొని వస్తుంది. ఇక స్వర కూడా వచ్చి అభి వాళ్ళ పక్కనే నిల్చుంటుంది. అది చూసి అభి, ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఝాన్సీ పక్కనే నిల్చొని ఆ స్వర కూడా ఆ కోనేటిలో ద్వీపాలు వదులుతూ ఉంటుంది. అది చూసి ఝాన్సీ అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న స్వర అయితే ఆ ద్వీపాలు తీసుకొని అక్కడ నీటిలో వదులుతుంది. వదిలేసి ఆ దేవుడికి దండం పెట్టుకుంటుంది. అది చూసి ఝాన్సీ అయితే కుళ్ళుకుంటూ ఆ నీటిలోనే స్వరాన్ని అయితే తోసేస్తుంది. స్వరాన్ని తోసేయగానే స్వర అయితే ఆ నీటిలో పడిపోతుంది. పడిపోయి స్వర అయితే గిలాగిలా కొట్టుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయ్యో అయ్యో అంటూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న బాబీ అయితే అమ్మాయి మేడం నీటిలో పడిపోయారు, అబ్బాయి అబ్బాయి నువ్వే కాపాడాలి, కాపాడు అబ్బాయి, వెళ్ళు అబ్బాయి, అమ్మాయి మేడం అమ్మాయి మేడం అంటూ బాబీ ఏడుస్తూ ఉంటాడు. అలా బాబీ అయితే షాక్ అయ్యి ఏడుస్తూ ఉండగా అది చూసి అభి కూడా షాక్ అయ్యి అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక ఝాన్సీ అయితే ఇప్పుడు చావవే, నువ్వు చేస్తే మా పీడ నీ పీడ విరగడైపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడైతే స్వర గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. అది చూసి బాబీ అయితే ఏడుస్తూ అబ్బాయి వెళ్ళు అబ్బాయి, అమ్మాయి మేడంని కాపాడు అబ్బాయి, ప్లీజ్ అబ్బాయి, మా అమ్మాయి మేడం నీళ్ళల్లో పడిపోయింది, ప్లీజ్ అబ్బాయి వెళ్ళి కాపాడు అని చెప్పి బాబీ అయితే అభిని వేడుకుంటూ ఉంటాడు. అయినా సరే అభి దూకడానికి ఏమాత్రం ప్రయత్నించకుండా అక్కడే ఉండిపోతాడు. అది చూసి బాబీ అయితే ప్లీజ్ అబ్బాయి, మా అమ్మాయి మేడంని నువ్వే కాపాడు అబ్బాయి, ప్లీజ్ అబ్బాయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే స్వరాన్ని కాపాడడానికి తను కూడా అందులో దూకేస్తాడు. Please subscribe our channel.